గారికి మరి ఇతర ప్రజాప్రతినిధులకు అందరికీ విచ్చేసినటువంటి మహిళలకి మరియు పత్రికా విలేకరులకి పెద్దలకు అందరికీ కూడా ముందుగా వైఎస్ఆర్ క్రాంతి పథం జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ద్వారా స్వాగతం, సుస్వాగతం, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి వైయస్సార్ ఆసరా ఇది చివరి విడత, నాలుగో విడత. మరి మీ అందరికీ తెలుసు వైయస్సార్ ఆసరా గురించి గత 3 విడతలుగా మనం వైయస్సార్ ఆసరా సంబరాలు చేసుకుంటున్నాం. ఇది చిట్ట చివరి విడత. మరి దీని గురించి ముందుగా రెండు మాటలు మీ దృష్టికి, గౌరవ సమన్వయకర్త దృష్టికి తీసుకురావాలని ఈ మాటలు చెప్తా ఉన్నాము. వైయస్సార్ ఆసరా అనే కార్యక్రమము మరి గత ప్రభుత్వంలో డ్వాక్రా సంఘాల రుణమాఫీ చేస్తామని చేయలేకపోవడం వల్ల సంఘాల పనితీరు అధ్వాన్నంగా తయారైపోయి అప్పుల ఊబిలో కూరుకుపోయి బయటపడలేక కొత్త అప్పులు తీర్చుకోలేక మరి ఇబ్బంది పడుతున్న తరుణంలో మరి అప్పటి మహిళలందరూ కూడా మరి అప్పటి ప్రతిపక్ష నాయకుడు శ్రీ ఇప్పుడు ముఖ్యమంత్రి మన అన్న శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళగా మహిళల కష్టాలు, ఆర్థిక కష్టాలన్నీ చూసి చలించిపోయిన మన ముఖ్యమంత్రి గారు ఆ రోజు చెప్పారు, రుణమాఫీ చేస్తాను మహిళలందరికీ అని చెప్పేసి. ఆ పద్ధతుల్లోనే మరి అధికారంలోకి వచ్చిన వెంటనే వైయస్సార్ ఆసరా నవరత్నాల్లో వైయస్సార్ ఆసరా పథకాన్ని చేర్చి వైయస్సార్ ఆసరా తరపున మరి ఎలక్షన్ నాటికన్నటువంటి రుణాల్ని మొత్తాన్ని ఎంత ఉంటే అంత 4 విడతలుగా చెల్లిస్తానని చెప్పి మరి ఇప్పటికీ మూడు విడతలుగా చెల్లించి మళ్ళీ నాలుగో విడత, ఆఖరి విడత ఈరోజు మనకు మన మండలంలో మన సమన్వయకర్త గారి చేతుల మీదుగా చెక్కులు అందుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అందరూ కూడా. సో అందరూ గమనించాల్సింది ఏంటంటే మరి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినప్పటికీ మరి కరోనా లాంటి కష్టాలను సవిచూసినప్పటికీ ఇచ్చిన మాట తప్పకుండా మరి వాళ్ళకి ఆసరా అనే రుణమాఫీ చేస్తానని చెప్పానని చెప్పి వాళ్ళకి చేయడం అనేది చాలా సంతోషదాయకము. మరి వాళ్ళు కూడా 4 విడతలు కూడా అత్యంత పారదర్శకంగా మరి మహిళల సంఘాల అకౌంట్లోకి నేరుగా ఆ అమౌంట్ను జమ చేసి మరి ఆ అమౌంట్ను కూడా ఆ మహిళలు ఎటువంటి షరతులు లేకుండా వాడుకొని వారి యొక్క ఆర్థిక పురోభివృద్ధికి తోడ్పడాలన్న ఉద్దేశంతో మరి ఆ మహిళలకు ఎటువంటి షరతులు లేకుండా అవి వాడుకోవడానికి కూడా అవకాశం ఇస్తూ దాంతోపాటు కొంత బ్యాంకు రుణాలు కూడా మంజూరు చేస్తూ వాటి ద్వారా వాళ్ళ స్వయం ఉపాధి అవకాశాలను మెరుగుపరుచుకునే విధంగా మరి ఆసరా పథకాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. మరి అందరు మహిళలందరికీ కూడా మీ అందరికీ తెలుసు, మా సిబ్బంది అందరూ కూడా ఇంటింటికి వచ్చి మీకు ఎంత మరి ఆసరా రుణమాఫీ జరిగింది, మొదటి విడత ఎంత జరిగింది, రెండో విడత ఎంత జరిగింది, మొత్తం 4 విడతలుగా ఎంత జరిగిందని మరి సంఘాల ద్వారా సంఘ ప్రతి సభ్యురాల దగ్గరికి వెళ్ళడము, అదేవిధంగా సంఘాల సమావేశాలు పెట్టడము, అదేవిధంగా గ్రామ సంఘ సమావేశాలు, మండల సమాఖ్యలు ఏర్పాటు చేస్తూ మీ అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. మరి అదేవిధంగా అందరూ కూడా ఆ రుణమాఫీ మొత్తాన్ని ఇప్పటికే 3 విడతలు మీ అకౌంట్లో వేయడం జరిగింది. తర్వాత నాలుగో విడత కూడా తొందరలోనే ఇప్పుడు సంఘాల అకౌంట్లు పడతాయి, తర్వాత మీ సంఘాల్లోకి నేరుగా మరి వాటిని ట్రాన్స్ఫర్ చేసే పరిస్థితి గమనించాలా. అదేవిధంగా ఈ ప్రభుత్వం మహిళలకు అనేక పథకాలను కల్పిస్తూ వాళ్ళ ఆర్థిక స్వావలంబనే లక్ష్యంగా పనిచేస్తూ ఉంది. దాంట్లో భాగంగా మరి చేయూత అనే ఒక పథకాన్ని కూడా మీ అందరికీ తెలుసు. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించిన 45 సంవత్సరాల లోపుండే మహిళలందరూ కూడా సంవత్సరానికి 18,750 రూపాయలు చొప్పున అందరికీ అందజేస్తానని చెప్పి ఇప్పటికే 3 విడతలుగా 18,750 రూపాయలు అందజేయడం జరిగింది. నాలుగో విడతగా రేపు ఫిబ్రవరి నెల 10వ తారీఖున మళ్ళా మీ అందరి ఖాతాలో 18,750 రూపాయలు, మొత్తం వెరసి 75,000 రూపాయలు ఇచ్చిన మాట ప్రకారం మీకు 75,000 ఇవ్వడం అనేది మనం చూస్తా ఉన్నాము. అంతేకాకుండా మరి గత ప్రభుత్వం మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పావలా వడ్డీ అనే పథకాన్ని మహిళా సంఘాలకు ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆ తదనంతరము దాన్ని సున్నా వడ్డీగా రూపాంతరం చెందినప్పటికీ సున్నా వడ్డీ కూడా మరి సరిగ్గా అందక ఇబ్బంది పడుతున్న సమయంలో మరి ఇప్పటి ఈ ముఖ్యమంత్రి గారు మన ప్రభుత్వము మరి సున్నా వడ్డీని కూడా ప్రతి సంఘానికి ప్రతి సంవత్సరము సంక్షేమ క్యాలెండర్లో ఇచ్చినటువంటి తేదీ ప్రకారము, నిర్ణయించిన తేదీ ప్రకారమే అందరి అకౌంట్లలో సున్నా వడ్డీని కూడా ఇవ్వడం కూడా మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరికి సున్నా వడ్డీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సున్నా వడ్డీ నేరుగా వారి ఖాతాల్లో ఎటువంటి షరతులు లేకుండా, ఎటువంటి అవినీతికి తావు లేకుండా వారి ఖాతాలో వేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా అనేక సంక్షేమ పథకాల్లో మహిళలు ముందుండి నడిపించుకోవాలా, మహిళల ద్వారా మాత్రమే ఈ సంక్షేమ పథకాలు చేరితే వాళ్ళ కుటుంబము ఆర్థికంగా పురోభివృద్ధి సాధిస్తుంది, పిల్లలు చదువులకు వాటికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మహిళలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ మహిళా సంక్షేమ ప్రభుత్వంగా పిలుచుకోబడుతుంది. మరి మీ అందరికీ తెలుసు, మరి చదువులకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ అమ్మఒడిని కూడా ప్రతి మహిళకు, అర్హత ఉన్న ప్రతి మహిళకు 15,000 రూపాయల చొప్పున మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా జగనన్న కాలనీలకు సంబంధించి జగనన్న లేఅవుట్లని మళ్ళీ మహిళల పేరుతోనే కాలనీలు, ఇల్లు లేని వాళ్ళందరికీ కాలనీలు కూడా కట్టిస్తూ మరి ముందుకు పోతుంది. అదేవిధంగా విద్యా దీవెన, వసతి దీవెన, రైతు భరోసా, మరి అనేక సంక్షేమ పథకాలన్నీ కూడా నేరుగా వారి ఖాతాలకి జమ చేయడం జరుగుతుంది చూస్తా ఉన్నాం మనము గత 4 సంవత్సరాలుగా. అదేవిధంగా మరి ఎప్పుడో బ్రిటిష్ కాలం లాంటి వ్యవస్థను మరి ఎంపీడీఓ, ఎంఆర్ఓ ఆ స్థాయికి ప్రతి గ్రామంలో ఉండేవాళ్ళు మండల స్థాయికి వచ్చి పనులు చేయించుకోవాలంటే ఎన్నో వ్యయ ప్రయాసనాలకు లోను కావాల్సిన ఉద్దేశంతో మరి విప్లవాత్మకమైన సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి మీ ముంగుటనే అందరికీ సర్వీసు సేవ అందించాలనే ఏకైక లక్ష్యంతో మరి ఈరోజు 4 సంవత్సరాలుగా మరి 1,50,000 మంది, ఈ రాష్ట్రంలో 1,50,000 మంది సచివాలయ సిబ్బందిని నియమించి గ్రామంలో ఉండే సచివాలయాన్ని, ఆర్బీకేలను, హెల్త్ క్లినిక్లను ఏర్పాటు చేసి వాటి ద్వారా మహిళలు కానీ పురుషులు కానీ మండల స్థాయిలోకి రాకుండా అక్కడే మీ గ్రామంలో డిమాండ్ చేసుకొని మీరు పనులు సాధించుకునే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసే. మీ అందరికీ తెలుసు, కరోనా లాంటి విపత్తుల సమయంలో చాలా ఇబ్బంది పడుతున్నాము. ఒకరికొకరు సంబంధాలు లేకుండా దెబ్బతిన్న పరిస్థితుల్లో కూడా మనకి ప్రాణాలకు తెగించి వాలంటీర్లు కష్టపడి మీ అందరికీ వ్యాక్సినేషన్ ఇవ్వడం కానీ, మరి అదేవిధంగా ఆర్థికంగా సహాయం చేయడం అయితేనేమి, మరి అదేవిధంగా మరి నిత్యావసర సరుకుల పంపిణీ విషయంలోనే కానీ అత్యంత కష్టపడి వాళ్ళు పనిచేసి మరి ఈరోజు ఇంతటువంటి పెద్ద సచివాలయ వ్యవస్థను స్థాపించినటువంటి ఈ ప్రభుత్వం వైపు ప్రపంచం మొత్తం చూస్తూ ఉంది. మరి రైతులకు